ఇంకోటి, మీకు ఈ శ్రీదేవి డ్రామా కంపెనీలో ఛాన్స్ ఎట్లా వచ్చిందా ఫస్ట్?
ఇక నెల్లూరు, ఒంగోలు తిరునాళ్ళలో ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈ Pulsar bike song మేము చేశాం సార్.
ఓకే.
దానికి మిలియన్ ఆఫ్ వ్యూవర్స్ ఉన్నారు.
ఓహో,
యూట్యూబ్లో ఏది మిలియన్ వ్యూవర్స్ వెళ్తే వాళ్ళని సపోర్ట్ చేయడం శ్రీదేవి డ్రామా కంపెనీలో మొదటి నుంచి వస్తుంది.
అవును అవును.
వీళ్ళు ఇంత బాగా చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడికే పరిమితం కాకుండా టీవీలో చేస్తే అందరూ చూస్తారు కదా, వీళ్ళకంటూ ఒక లైఫ్ వస్తుందని మాకు అవకాశం ఇచ్చారు సార్.
ఓకే.
అక్కడికి వెళ్ళారు, మేము నిరూపించుకున్నాం సార్.
మీ పిల్లలు ఏం చేస్తారు, ఏం చదువుతున్నారు?
బాబు 9th చదువుతున్నాడు, పాప 2nd చదువుతుంది.
నైన్తా బాబు?
మీరు వచ్చినప్పటి నుంచి నన్ను టోటల్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు,
సార్.
నాకు అసలు ఏం అర్థమవుతలేదు. సరే, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ సడన్ సక్సెస్, మమ్మీకి సక్సెస్కి
మమ్మీ ఇంత బాగా డ్యాన్స్ ఆడుతుందని
అయ్యో
సడన్గా?
అంటే ఫుల్ హ్యాపీ అండి వాళ్ళు.
ఫుల్ హ్యాపీ.
బాబు పేరు ఏం పేరు?
బాబు పేరు నిక్షిత్ కుమార్, పాప పేరు ధన్యత సాయి వెంకట దుర్గ.
అబ్బా, అంత పెద్ద ఎన్ని కిలోమీటర్ల పేరు.
చాలా పెద్ద పేరు పెట్టారు.
వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
సార్ నాకు వాళ్ళు దేవుడిచ్చిన వరం సార్ ఇద్దరు.
అదేంటి వరం?
అంతే, దేవుడిచ్చిన వరం ఇద్దరు పిల్లలు.
ఓకే.
వాళ్ళైతే
మీ వారు ఎవరు ఇచ్చిన వరం?
<laughs> మా
ఆమె ఇచ్చిన వరం కాదు, అదే అంటున్నాను నేను, ఆమె ఇచ్చిన వరం
దేవత ఇచ్చిన వరం, ఈ దేవత ఇచ్చిన వరం.
చెప్పండి, మీ వారు కూడా దేవుడే ఇచ్చారు.
అవును సార్,
భలే పని చేస్తే ఎక్కడ వాడు
కాదు. మీరు లవ్ మ్యారేజ్ కదా? మీరు లవ్ ఆయన ప్రపోజ్ చేసి మీరు ప్రపోజ్ చేశారు.
అవును సార్, అవును. ఆయనే ప్రపోజ్ చేశారు సార్.
ఆయన ప్రపోజ్ చేసిన మీరు ఇష్టమేనా మీకు?
అని 1 year తర్వాత చేసుకుని చెప్పగానే ఒప్పుకోలేదు సార్.
first చెప్పంగానే ఒప్పుకున్నారా?
ఇంటర్ స్టార్టింగ్ లో చెప్పారు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ కి నేను ఓకే చెప్పాను సార్.
అప్పుడు అందుకని ఇంటర్ ఫెయిల్ అయినాను.
కాదు, ఎందుకు ఇంత గ్యాప్ ఎందుకు?
లేకపోతే ఆయన నువ్వు చెప్పకుండా ఉంటే ఇంటర్ అయిపోయేది.
గ్యాప్ అంటే మా
గ్యాప్ కాదు, గ్యాప్ ఎందుకు?
10thలో చెప్పుంటే 10th fail అయ్యేదేమో.
గ్యాప్ ఎందుకు అంటే
ఆలోచించుకోవద్దు ఆమె.
అదే వినని చెప్పని ఏం చెప్ప.
అలా అని కాదు సార్, మమ్మీది డాడీది లవ్ మ్యారేజే కదా. వాళ్ళు లవ్ చేసుకుని ఒక అండర్స్టాండింగ్ లో లేకుండా విడిపోయి మా పరిస్థితి ఇలా చేస్తారని చెప్పి నాకు లవ్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు.
మళ్ళీ ఎలా కలిగింది నమ్మకం?
కాకపోతే తిన్న సిన్సియారిటీ, తిను నా మీద చూపిస్తున్న ఇంటెన్షన్ కొంచెం నచ్చింది. ఇంకోటి ఏంటంటే పలానా టైంలో నువ్వు రాకపోతే నేను చచ్చిపోతానన్న పెట్టగానే అప్పుడు నేను వెళ్ళవలసి వచ్చింది.
అట్లాగే అంటాడు అందరు ప్రేమికులు, అదే
అంతే సార్.
అంతే తెలిసింది ఇది కూడా.
అట్లనే పడేస్తారు, కొట్టంగా తెలుస్తుంది.
అంటే కాదు కాదు, నీకు ఇప్పుడు ప్రపోజ్ చేసిన మీకు 1 year పట్టింది చెప్పడానికి.
అవును సార్, అవును. December 13th చెప్పాను సార్ నేను.
ఓకే, అబ్బా అంత నోట్ చేసుకుంది.
అన్నీ నోటెడే సార్. ఎందుకంటే కొన్ని కొన్ని మనసుకు నచ్చేవి దగ్గరగా ఉంటాయి కదా, అవి గుర్తుపెట్టుకుంటాను సార్. నేను ఫీల్డ్లోకి వచ్చింది July 24th, నాకు ఉద్యోగం వచ్చింది November 24th,
okay,
ఈరోజు ఇంటర్వ్యూ జరిగేది
8వ తారీఖు సార్.
అది అలా అన్ని గుర్తుపెట్టుకుంటారు ఆమె, కండక్టర్ ఆమె అసలే.
అంటే ఇప్పుడు 8వ తారీఖు అని గుర్తుపెట్టుకుని వచ్చే సంవత్సరం కూడా మమ్మల్ని ఇదే టైంకి ఇంటర్వ్యూ చేసి అడుగుతారేమో.
అడుగుతాం మేము, టెస్ట్ చేస్తాము, టెస్టింగ్ చేస్తాం మేము అప్పుడు.
సార్ నేను చెప్తాను సార్, కొన్ని కొన్ని చెప్తాను సార్.
టెస్టింగ్.
ఇంకోటి డాన్స్, నువ్వు డ్యాన్స్ చేసిన స్టేజ్ మీద ప్రోగ్రాంలలో చేసి ఎప్పుడన్నా బాధపడ్డ సన్నివేశాలు ఏమైనా వచ్చినాయా నీకు?
బాధపడేవి అవే సార్, కింద నుంచి ఏమైనా కామెంట్స్ అంటే కొన్ని కామెంట్స్ వల్ల, ఇంకోటి డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు రూమ్ ఇవ్వకపోవడం వల్ల.
మరి ఎందుకు వెళ్ళాను ఆ విలేజ్కి, ఎందుకు వెళ్ళాను నేను అనవసరంగా? ఓహో,
ఎస్ సార్, మేము పాట పాటకి డ్రెస్ చేంజ్ చేస్తాం సార్.
అవును.
మీరు ఝాన్సీ రమేష్ మాస్టర్ గారని టైప్ చేస్తే మా పర్ఫార్మెన్స్లు అన్నీ వస్తాయి. ప్రతి పాటకి ఏ పాటకి ఏ కాస్ట్యూమ్ వేసుకోవాలి అవే వేసుకొని కాస్ట్యూమ్ చేస్తాం సార్.
అవును అవును.
అలా కాస్ట్యూమ్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కన్వీనియంట్ గా ఇవ్వరు. అప్పుడు కొంచెం బాధపడేవాళ్ళం సార్.
ఇప్పుడు ఫ్యూచర్ ప్రోగ్రామ్స్ ఏంటి మీ?
ఏంటి
మళ్ళీ డాన్సింగ్ చేసుకుంటూ
సార్ ఏదైనా సరే మాకు ఆఫర్స్ తినకి ఆశ ఉంది సార్, మూవీస్లో చేయాలని ఒక ఆశ ఉంది.
అంటే ఏమని ఎవరి పక్కన చేయాలి?
చిరంజీవి గారి పక్కన అవకాశం వస్తుంది.
నేను ఎలా ఒప్పుకుంటాను సార్?
ఒప్పువా? ఆయన ఒప్పుకోవాలంట ఝాన్సీ.
ఎలా సార్, నేను ఎలా ఒప్పుకుంటాను సార్?
<laughs> ఓకే.
లేదు,
సార్ ఏదైనా సరే సార్, ఆవిడనేది బిగ్ స్క్రీన్లో కానీ కనిపించింది అనుకోండి, ఇప్పటికీ వైజాగ్లో రమేష్ మాస్టర్ స్టూడెంట్ ఝాన్సీ వెళ్ళిందిరా అని అంటే నాకు చాలు. కానీ తను బిగ్ స్క్రీన్లో కనపడాలి. నేనైతే నా ఏమేంటంటే నేను ఒక సినిమా కొరియోగ్రాఫర్ అవ్వాలి. అది ఎవరికి చేసినా నాకు పర్వాలేదు, చిన్న సినిమా అయినా పర్లేదు, పెద్ద సినిమా అయినా పర్లేదు, కొరియోగ్రాఫర్గా కావాలి. ఝాన్సీ కూడా సేమ్.
చాలా మంది వీళ్ళకి గీర పెరిగిపోయిందేమో ఫోన్లు ఎత్తట్లేదు అని అనుకుంటున్నారు చాలా మంది.
ఓహో.
కాకపోతే ఇది వినాయక చవితి సీజన్ కదా సార్, ముందుగానే ప్రోగ్రామ్స్ మమ్మల్ని బ్లాక్ చేశారు. వాళ్ళకి మనం ఇప్పుడు మేము ఇలా చేసాం కదా అని వాళ్ళని డిమాండ్ చేయకూడదు, అలాగని వాళ్ళకి మనం హ్యాండ్ ఇవ్వకూడదు సార్. ఇయర్లీ వన్స్ కదా, అందుకని యువతల ఫోన్ మేము లిఫ్ట్ చేయలేకపోతున్నాం, వీళ్ళకి హ్యాండ్ ఇవ్వకూడదని చాలా మంది అనేసుకొని ఉంటారు సార్. అందుకని
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కదా సార్, అందరికీ రమేష్ మాస్టర్ ఝాన్సీ అందరికీ తెలుసు. అట్ the same time ఒకే రోజు అందరికీ కావాలంటే అవ్వదండి. అంటే అందరూ ప్రోగ్రామ్ పెట్టించుకోవాలంటే అవ్వదు. ఎవరైతే ముందు బ్లాక్ చేసి అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళు ఏమంటారు, ఏంది నా ప్రోగ్రామ్ చేయవా, డేట్ మార్చుకోవాలా, అలాగా ఇలాగా.
ఓకే ఓకే.
కానీ మరి తప్పదండి. కానీ అందరూ మ్యాక్సిమం మేము సపరేట్ చేసి మాట్లాడుకొని ఏదో మ్యాక్సిమం చేస్తాం. కొన్ని కొన్ని మా వల్ల కానప్పుడు ఇంకా భగవంతుడి దయ అనుకుని వదిలేస్తాం.
సో సినిమాల ఆఫర్లు వచ్చాయా?
ఇంకో ఇవాళ వచ్చే సినిమా మీకే ఝాన్సీ.
ఝాన్సీ ఝాన్సీ
చెప్పాను కదండి, ప్లేట్లో భోజనం అంతా పెట్టుంది సార్.
అర్థం కాలేదు నాకు, వచ్చాయా రాలేదా క్లీన్గా చెప్పండి.
భోజనం అర్థం కాలేదు తెలంగాణ.
వచ్చాయి సార్, వచ్చాయి మాస్టర్.
సార్ వచ్చాయి సార్, సెట్లోకి వెళ్ళా, అవకాశాలు అయితే 4-5 వచ్చాయి.
ఓకే, ఎవరు హీరోలు?
తన ఐటెం సాంగ్ కింద చేయడానికి వచ్చింది.
ఆహా.
తర్వాత ఒక పోలీస్ క్యారెక్టర్ కూడా వచ్చింది చిన్న సినిమాలో.
ఓ
తర్వాత లేటెస్ట్గా ఏంటంటే చెప్పకూడదు సార్, సారీ, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా, మీరు ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీ పేరు నేను చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ మాకు మా మనుషులు కూడా ఫోన్ చేయలేదు. ఈటీవీ వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకొని మమ్మల్ని అప్రిషియేట్ చేశారు సంపూర్ణేష్ బాబు గారు.
ఓ
ఓహో.
ఆవిడొచ్చి తను ఫోన్ చేసి మీకు అవకాశం ఇస్తాము అని చెప్పి ఫస్ట్ ఫోన్ పెద్ద మాకు వారి నుంచి వచ్చిందంటే ఆయన ఫోనే.
ఓ
ఈ రోజు కూడా మీ దగ్గర ఇంటర్వ్యూ చేస్తున్నానా, ఆయన కలవాలి, ఆయన హ్యాండ్ ఇచ్చి వచ్చాను.
హ్యాండ్ ఇచ్చారు ఆయన.
ఎందుకంటే మాకు ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, టైం టేక్ అయిపోయింది, నువ్వు రాలేకపోయాం, కలలేకపోయాం.
ఓ
కానీ ఆయన అన్నారు, మీరు ముందు ఆ పని చూడండి, నేను ఎప్పుడైనా కలుస్తాను, ప్రాబ్లం లేదు, మీరు ఎప్పుడు వచ్చినా నేను మిమ్మల్ని కలుస్తాను అనేసి అని చెప్పారు.
ఓ సో మీకు నచ్చిన ఐటమ్ సాంగ్ చేసే అమ్మాయి ఎవరు సినిమాలలో?
ఆయన చెప్పడం జరిగింది.
సినిమాలో ఐటమ్ సాంగ్ సార్?
అంటే చాలా మంది
ఇంకా ఝాన్సీ చేస్తారు, ఇంకెవరు చేస్తారు ఆయన?
అలా కాదు సార్,
కాదా, చాలా మంది చేస్తున్నారు,
మొహమ్మద్ ఖాన్ చేస్తారు కదా సార్,
ముమైత్ ఖాన్ ఆవిడ సాంగ్తో కూడా నేను బాగా క్లిక్ అయ్యాను సార్.
బాగా చేస్తారా?
ఏ సాంగ్ అది?
ఇప్పటికి ఇంకా నా వయసు నిండా 16.
ఆ సాంగ్ కూడా బాగా క్లిక్ అయింది.
ఆ పాట లైన్ ఫస్ట్ నీకు బాగా సెట్ అవుద్ది.
అది మార్చాలి ఎప్పటికైనా నా వయసు నిండా 16.
అదే
అన్ని అమ్మాయిలకే ఇస్తున్నారు సార్. 16, 12, 17 అని. అబ్బాయిలకి ఏమి
17 వేసుకో ఇప్పటి నుంచి. 17 పెట్టాలి ఇప్పుడు.
నేనేం చెప్పుకోవాలి సార్?
17 ఇప్పటికి ఇంకా నా వయసు అంతే అని
అదే సార్, అమ్మాయిలే పాడుకున్నారు, అబ్బాయిల గురించి కూడా ఏదైనా పాట పాడాలి సార్ సింగర్స్ ఎవరన్నా సరే.
ఇప్పుడు పర్లేదా? ఆర్థిక పరిస్థితి అప్పట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేక డాన్సర్ అయిన ఏది 150 రూపాయలు సంపాదన. ఇప్పుడు ఆర్థిక పరిస్థితుల్లో సెటిల్ అయిపోయి
అంత బానే ఉంది సార్. ఇప్పుడు మరీ అంత హై కాదు, మరీ అంత లో కాదు, మిడిల్.
మంచి సినిమాలు చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
చాలా సినిమాలు చేయాలి.
ఈ రోజు నేను ఇక్కడ ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఫ్యామిలీ. తర్వాత ఎక్కువ నేను బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టింది మాత్రం ఈ ఫ్యామిలీ అయితే మనకి ఫుల్ సపోర్ట్, పర్వాలేదు మాస్టర్ గారు మీరు ప్రోగ్రామ్ ఏ ప్రోగ్రామ్ అని పర్వాలేదు తీసుకెళ్ళాం. కానీ గవర్నమెంట్ జాబ్ అవ్వడం వల్ల కొన్ని రూల్స్ రెగ్యులేషన్ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకి లీవ్ తీసుకొని అలాంటి బతిమాలి అని చేసుకునేసరికి ఒక ఆర్టిస్ట్కి వాల్యూ ఇచ్చి ఈవిడ వల్ల నిజంగా మనకే కాదు మన విశాఖపట్నం గాజువాక కూడా మంచి పేరు వస్తుందని అప్పటి నుంచి అంటనే ఉన్నారు. నిజంగా వాళ్ళు ఇచ్చిన దయే ఆర్టీసీకి సంబంధించినటువంటి డిపో మేనేజర్ గారు కానివ్వండి, సెక్రటరీ గారు కానివ్వండి, డిఎం గారు కానివ్వండి, వాళ్ళకి నిజంగా ఆవిడకి పేరు వచ్చిందంటే నాకు పేరు వచ్చినట్టే. మీ వల్లే సార్ ఈవేళ ఝాన్సీ గారు మేము మాట్లాడుతున్నామంటే కేవలం ఆర్టీసీ గాజువాక డిపో సిబ్బంది వల్లే మేము నిజంగా ఎంత పబ్లిసిటీ చేశారనుకున్నారు. నిజంగా చాలా గ్రేట్ అండి. తన సొంత బిడ్డలా చూసుకున్నారు. మీ వెళ్తే కూడా అలాగే రెస్పెక్ట్ ఇస్తారు, అంత జాబ్ హోల్డర్లో ఉండి కూడా. చాలా అంటే చాలా హ్యాపీ.
ఝాన్సీ గారనే సంబోధిస్తారు సార్, నాకన్నా పెద్ద సార్ కూడా. ఆ ఝాన్సీ గారు చెప్పండి అని అంటారు. అంటే మనకిచ్చిన, అవును సార్ కరెక్ట్.
చాలా అంటే చాలా రెస్పెక్ట్ సార్ అసలు. ఈవిడికి సెలవులు ఇవ్వడం కానీ, డ్యూటీలు టైమింగ్ అడ్జస్ట్మెంట్ చేయడం కానీ, ఇన్ని చేసి ఇన్ని సపోర్ట్ చేసినందుకే ఆవిడ పాత్ర కూడా ఈ విజయంలో 100% ఉంది,
బాగా ఉంది వాళ్ళకి.
అవును సార్.
Anyway all the best Ramesh, నువ్వు పెద్ద డాన్స్ మాస్టర్ కావాలని నా కోరిక.
Thank you. Thank you.
ఆయన డాన్స్ కొరియోగ్రాఫర్ హీరోయిన్. అవునండి, చాలా
హీరోయిన్ ఇంకా
పవర్ఫుల్ క్యారెక్టర్ కావాలి
కావాలి
కావాలని నువ్వు ఏది కావాలంటే అది.
నీ ఇష్టం.
All the best.
అలాగే sir.
All the best you also.
Thank you sir.
Yeah, thank you very much.
Thank you.
Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.